నువ్వు అదిరిస్తే అదిరిపోవటానికి, బెదిరిస్తే బెదిరిపోవటానికి నేను ఇక్కడ లోకల్ కానూరు వాస్తవ్యుణ్ణి. 50 ఏళ్ల చరిత్రలో మేము ఈ గ్రామానికి 45,000 పైచీలకు ఓటర్లు ఉన్నటువంటి ఈ గ్రామానికి నేను 50 సంవత్సరాలు మేము రూలింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ప్రతి వ్యక్తితో ప్రతి కుటుంబంతో నాకు సంబంధాలు నెమరేసుకున్నటువంటి పరిస్థితులు. పిచ్చి వాగుళ్ళు, పిచ్చి శాస్త్రులు, నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజాయితీ పరుడు అయితే నువ్వు 60 అడుగుల రోడ్డుని ఉన్నది ఉన్నట్టుగా ఎందుకు వ్యవహరించావు? కానూరు గ్రామాన్ని యొక్క అభివృద్ధిని నువ్వెందుకు నిరోధించావు? నువ్వు మా గ్రామ అభివృద్ధిని నువ్వు నాశనం చేశావు. 60 అడుగులు విస్తరించి ఉండాల్సినటువంటి రోడ్డుని నీ ఇష్టానుసారం కాసులు కక్కుర్తిపడి రైతుల దగ్గర లేకపోతే బిల్డింగ్ యజమానుల దగ్గర డబ్బులు తీసుకుని ఉన్నది ఉన్నట్టుగా చేసి మాకేం నోటీస్ ఇచ్చావు? ఆర్టీఏలో పెడితే మేము చేసింది తాత్కాలికమైన కట్టడాలు. నీ నాయకుడు తాత్కాలికమైన సచివాలయం, నీ నాయకుడు తాత్కాలికమైనటువంటి హైకోర్టు, అదే వారసత్వంలో మీరు అందిపుచ్చుకుని సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఇంకా.